కానీ పెద్దగా నేను చూడలే, ఇప్పుడు వీడియో తీస్తున్నాను కాబట్టి.
వంకాయ బజ్జీ చేసుకుంటే బాగా.
దీన్ని కూడా ఎందుకు తెచ్చేసారు? దీన్ని ముళ్ళులు ఉంటారు ఇదే. ఎందుకు నాది ఒక్కటైనా కానీ. జిలేబీ. హాయ్ ఫ్రెండ్స్, వ్లాగ్ పెట్టి చాలా రోజులైంది కదా. ఏంటో సడన్గా వ్లాగ్ పెట్టాడు అనుకుంటున్నారా? మా అమ్మలు పెద్ద జిలేబులు తెచ్చారు, దాని తగ్గట్టు వేయించి పెడతామన్నారు ఈరోజు. చేపలు తెస్తాం ఈరోజు వేయించుకుందాం అని చెప్పింది. అందుకే స్పెషల్గా వేయించిన చేపలు అంటే మనకి చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఆల్రెడీ మీకు కూడా చెప్పే ఉంటాను ఇంతకుముందు వ్లాగ్స్లలో, అందుకనే వ్లాగ్ మీతో కూడా షేర్ చేసుకుందాం అనేసి వ్లాగ్ తీస్తున్నా. కాకపోతే వాళ్ళని అక్కడికి వెళ్ళి మా అమ్మ వాళ్ళు ఒకటే తోము చేపలు తోముతున్నారు, వాళ్ళకి కూడా హెల్ప్ చేద్దాం అనేసి పోతున్నా.
నా.
వదిలి పెడతానా నిన్ను వదిలి తానా. ఇది పక్కన కాబాక జిలేబీ.
ಈಗ ಕೊಡ ಮಾಡಬೋಂತ ನಾವು గిండి ఇచ్చుకుని పోయినారు.
ఏడగా ఆడికే ఆడికే నేరలే ఇక్కడికి
అట్లే బట్టే కాడికి పోయింటే
పోతే రావణ్ ఆయన రాలుతున్నాడు మిషన్ మనలో.
ఈరోజు గిండి ఇచ్చినారంట. పండగ చేసుకుంటారు పొద్దులు.
ఇది బతుకున్నది ఇదా.
బొంబడైతుంది.
బిల్లీలు బిల్లీలు పాము అమ్మి ఎట్లుందా? పిల్లని దొరికి వచ్చింటాను చూపించింది
పోతానండు పోయిదా
చేసుకొని రాకుండా
మాదా యాన మదా ఏదే ఎంత దగ్గరకిడ్డా
జరిగాడు. డాడీ పాము నానా ఏ పాము
వాడికి వాడికడి
రే చేత ఇంకా ఎత్తుకోబదా, ఇంకా ఎత్తుకోబో. ఏ రారటా రైటా
ఏయ్
ఇందా. ఓ ఈ పిల్ల పట్టుకునేస్తుంది. ఎదురా ఊడి భయం
ఉన్నాయి వందలు బాగా అంటున్నాయి.
తోము
ఇంకేందో అంటావా?
పెద్ద చేపలు ఎత్తుకుందాము.
ఇంకా దీన్ని దోమలేము, ఇదేమంటే దీన్ని దోమలేము.
ఆ పెద్దది ఎత్తుకుందాము, దానిపైన దానిపైన బండపైన
దీనిపైన పోల్చి వస్తుందా?
వస్తుండ్లా.
పట్టుకో పట్టుకో లాగి లాగి అనేసి అంటే నేను లాగలేక బతుకు నేసుకుంటా పడిపోయింది. లాగితే ఈ నా పట్టుకుని
అంటే మంత్రం.
రాయలు రే
చేతా రే చేతా రే రే అటొచ్చి
ఏ
ఇటు కాలు మీద పడతాయి రాయలు.
అటొచ్చి అటొచ్చి అటొచ్చి.
రా రా బుద్ధి బొమ్మరయ్య.
ఏ
ఏడా
ఇది నీకు ఈరోజు
అసలు.
చూడండి ఫ్రెండ్స్, చేపలు బాగా నీట్గా క్లీన్ చేసుకున్నాకైతే నెక్స్ట్ ప్రాసెస్ అయితే ఇదే అంట. మామూలు ఏంచేటప్పుడు ఉన్నాను కానీ పెద్దగా నేను చూడలే. ఇప్పుడు వీడియో తీస్తున్నాను కాబట్టి దగ్గరుండి చూస్తా. చాలా పెద్ద చేపలు పడ్డాయి ఈరోజు. ఇంతే మా ఇంకేమైనా వేయాలి దీంట్లో? అక్కడే యాంచపోయేది.
ఏం చేసినావు తీసుకురా తెలీదు.
ఏం చేది కూడా మొత్తం చూపియాల. కెమెరా అంటే సిగ్గు ఎక్కువ. హాయ్ ఫ్రెండ్స్ అని ఒకసారి ఏందో ఈ పాట కట్టే. చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది వెయిటింగు, వీళ్ళతో పాటు నేను కూడా. వాసన అయితే అబ్బా బాగా వస్తుంది.
కావాలి మీకు వీడికి బడికి బాటలేదు కానీ ఫోన్లు కావాలి వీడికి.
కబాన్ ఎత్తమను ఇట్టా ఎత్తి ఫస్ట్ టేస్ట్ చూసి చెప్తా ఎట్టుందో. చేపలు ఏంచే దాంట్లో చాలా స్పెషలిస్టు. ఎవరన్నా చేపలు ఏంచాలంటే వాళ్ళకి చెప్పండి, చేపలు ఏం చేయమని పంపిస్తాను. ఓ షైట్స్
నూనె దండుకునేటప్పుడు తినేసేయాలి. దాంట్లో పోతారు. ఒరే దీని మీద మూతీరా.
ఏమైనా వాసన భలే వస్తాయి ఏంచితే.
ఈడు రే కూడా అసలు గుమ్ముండు.
ఇటు పక్క చూడండి, ఆల్రెడీ మా పాప స్టార్ట్ చేసింది. డాడీ నాన్న చూడా, హాయ్ బాయ్ చెప్పు, బాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చూడు, హాయ్ చెప్పు, చేయట్లాను హాయ్ అను. ఆహా ఇంకా రాదు అక్కడ. నానా హాయ్ చెప్పురా, అక్కడ కూర్చొని చెప్పు హాయ్ అను. అది సరే,
ఎప్పుడు పట్టుకో.
రైట్ రైట్ రా నువ్వు రా. కూర్చో.
ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయి వచ్చేసినాయి.
రే గుమ్ముండ్రా.
బా.
ఇందా.
రీ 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 యాన్సేస్టలియే చల్లంగా కూర్చునేస్తున్నారు, చుట్టూ కూర్చున్న వాళ్ళు లాగిచ్చేస్తున్నారు.
చేస్తాను కుళ్ళేసి ఒకవేళ కూడా ఎత్త ఎత్తేసి వస్తానే.
పక్కనే ఆడ అబ్బాయిలు పడిపోతుంది.
ముళ్ళుది.
చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్స్, అట్లుంటుంది.
అయ్యో
ఇంకా మిగిలిందైతే ఇవే లాస్ట్.
వేసేస్తా, మళ్ళీ ఉడికిపోతాయి. వాడాలి.
మొత్తం అంతా ఖాళీ అయిపోయింది. ఇంకా కానీ కంప్లీట్ అయిపోయినాయంటే పోయి కూర్చొని ఒక పట్టు పట్టేయడమే అంతే. నోరు ఊరిపోతుంది ఇక్కడ, అందుకే కూర్చో అందులో తిని చాలా రోజులైంది.
కానీ కానీ చూడండి, నైస్గా లాగిచ్చేస్తా.
ఏ మరి పట్టకూడదాడా?
దేనికే తినేది పట్టకూడదా?